మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడిన కేసులో నిజామాబాద్ జిల్లా కోటగిరి కార్యదర్శికి ఏడాది జైలు శిక్ష, 40,000 రూపాయల జరిమానా విధిస్తూ నాంపల్లి ఏసీబీ కోర్టు శుక్రవారం తీర్పు చెప్పింది. ఏసీబీ డీఎస్పీ శేఖర్ గౌడ్ తెలిపిన వివరాల ప్రకారం, కోటగిరి మండల కేంద్రానికి చెందిన వడ్డెలింగయ్య మరణించగా ఇద్దరు కొడుకుల మధ్య ఆస్తి పంపకాలు జరిగాయి. తండ్రి పేరుతో ఉన్న ఇంటిని సోదరుడి పేరుతో మార్చమని వడ్డపల్లి నరసింహులు 2014లో పంచాయతీ కార్యదర్శి సుదర్శన్కు దరఖాస్తు ఇచ్చాడు. రూపాయలు 10,000 లంచం డిమాండ్ చేయగా 8,000 రూపాయలకు కుదుర్చుకొని నరసింహులు ఏసీబీకి ఫిర్యాదు చేశాడు. లంచం తీసుకుంటుండగా కార్యదర్శి సుదర్శన్ను ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని కేసు నమోదు చేసింది. నిందితుడికి నాంపల్లి ఏసీబీ కోర్టు జడ్జి మహమ్మద్ అఫ్రోజ్కర్ ఏడాది జైలు శిక్ష, 40,000 జరిమానా విధిస్తూ తీర్పు చెప్పారు. ఫైన్ కట్టకుంటే అదనంగా నెల రోజులు జైలులో నిందితుడు ఉండాలని ఆదేశించారు.